అంటే స్థానిక సంస్థల ఎన్నికల్లో మీరు ఏ వరకు ఓటేస్తారు అంటే ప్రజలు చెప్పిన మాట బీజేపీకే ఓటేస్తామనే వాళ్ళ సంఖ్య ఎక్కువగా ఉంది. సో బీజేపీ తన ఆదిలాబాద్ నియోజకవర్గంలో గ్రిప్ కంటిన్యూ చేస్తుందని భావించవచ్చు. దాదాపు ముప్పై ఏడు పాయింట్ ఒకటి నాలుగు శాతం పైచిలుకు మంది బీజేపీకే ఓటేస్తారని చెప్తే కాంగ్రెస్కు బీజేపీ ఇటు బీఆర్ఎస్ పార్టీకి కూడా ఇరవై ఇరవై శాతం పైచిలుకు నెగ్లిజిబుల్, కొంచెం అటు ఎక్కువగా ఉంటుంది. సో ఈ రెండు పార్టీలకు బీఆర్ఎస్ అండ్ అధికార కాంగ్రెస్ పార్టీకి ఇరవై ఇరవై శాతంగా ఉంటే ఇండిపెండెంట్ అభ్యర్థులకు ప్రధాన ప్రతిపక్షము ప్రధాన అధికార పార్టీ కంటే ఎక్కువగా కూడా ఇండిపెండెంట్ అభ్యర్థులకు ఓటేస్తామనే వాళ్ళ సంఖ్య ఎక్కువ ఉంది. సో ఆదిలాబాద్ నియోజకవర్గంలో బీజేపీ తన పట్టు నిలుపుకుంటుంది. స్థానిక సంస్థల ఎన్నికల్లో ఆదిలాబాద్ నియోజకవర్గ ప్రజలు బీజేపీకి సంబంధించినటువంటి అభ్యర్థులకు ఓటేసే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అయితే ఇక్కడ గమనించాలి, అన్ని ఇటు వీళ్ళకు కూడా ఏం తక్కువగా లేదు, బీజేపీతో పాటు బీఆర్ఎస్ కాంగ్రెస్కు. కాబట్టి ఓట్లు చీలితే ఏ పార్టీకి ప్రయోజనం అనేది కూడా మనం గమనించాలి. ఎందుకు అంటే మూడు పార్టీలతో ప్రధానంగా కొట్లాడుతున్నప్పుడు ఎక్కువ ఓట్ల శాతం ఎక్కువగా ఉన్నప్పటికీ గెలిచే వాళ్ళ సంఖ్య మారిపోవచ్చు. సో బీజేపీ ఓట్ల శాతం ఎక్కువ ఉండి గెలుస్తుందా, లేదు అంటే ఈ చీలికలో ఇతర పార్టీలు లాభపడతాయనేది ఇక్కడ మనం గమనించాల్సినటువంటి అంశం.